కొత్తగా
కొత్త కాదు నేను అడుగుతున్నది,
టోటల్
పాత అని అడుగుతున్నా.
27 sir, 27 sir.
27 వీళ్ళు ఎందుకు ఇంకా ఇవ్వలేకపోతున్నారు అంటున్నా.
Sir.
వాలంటీర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అందుబాటులో లేరు.
అంటే 14 మెంబర్స్ ఉన్నారు.
14 మంది వాలంటీర్లు కలిపి 27 మందికి ఇవ్వలేకపోతున్నారా? బయోమెట్రిక్ అక్నాలజ్మెంట్ చేయలేకపోతున్నారా?
వాళ్ళు అందుబాటులో లేరు సార్.
అందుబాటులో లేరు అంటే మరి రేషన్ కార్డు ఎప్పుడు రేషన్ ఏమన్నా తీసుకున్నారా లేటెస్ట్గా?
సార్ మేము చాలా విలేజ్ తిరిగాం సార్, చేయటం కొత్త సార్. మేము చాలా విలేజ్ తిరిగాం సార్. అందులో ఎక్కువ హైదరాబాద్ పోయినారు సార్. మేము రేషన్ ఇట్లా గవర్నమెంట్ స్కీమ్స్ అని ఆగిపోతుంది
మరి రేషన్ ఎట్లా తీసుకుంటున్నారు వాళ్ళు?
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఆపమని చెప్పి డీలర్ కూడా కూర్చోబెట్టేసి వాళ్ళు ఎవరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వచ్చినా సరే ఆపమని చెప్పారు సార్.
వస్తే ఆయన రెండోసారి చేపించిన
అవునయ్యా, కరోనా వచ్చింది, ఆయన లీవ్ పెట్టిండొచ్చు. అట్లే ఉన్నాయంటున్నారే, హౌస్ రైస్ లేదు, పెన్షన్ చేసుకోవాలి కదా. అట్లా ఏమైంది? జాగ్రత్తగా పెట్టుకోవాలి మరి. సీఎం గారు పర్టికులర్గా లిస్ట్ ఆఫ్ బెనిఫిషరీస్ అన్నీ కూడా గ్రామ సచివాలయాల్లో పబ్లిష్ చేయాలని పదే పదే చెప్తున్నారు.
ఉన్నారా?
ఈ రైస్ కార్డ్స్ 27 బయోమెట్రిక్ అక్నాలజ్మెంట్ జరగలేదు. కొత్తగా రైస్ కార్డ్స్ ఎన్ని ఇచ్చారు?
కొత్త రైస్ కార్డ్స్
ఎంతమందికి ఇచ్చారు? ఇంకా ఎంతమందికి ఇవ్వాలి?
నేను లాస్ట్ మంత్ డ్యూ సెలవులో ఉన్నా సార్. ఫస్ట్ అందువల్ల కొంచెం ఆర్ఐ గారు చూశారు సార్.
లాస్ట్
మంత్ నేను లీవ్లో పెట్టాను సార్, బాగలేక.
100 ఒక్కళ్ళు అయితే
ఆర్ఐ గారు
డీటెయిల్స్ ఇండివిజువల్గా ఎందుకు నాకు అబ్స్ట్రాక్ట్ ఇస్తే చాలు కదా.
అబ్స్ట్రాక్ట్ అంటే అది
ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన సర్వీసులు అని తెలియాలి.
డిపార్ట్మెంట్ నేమ్ వస్తుంది. డిపార్ట్మెంట్ నేమ్ అంటే ఆ డిపార్ట్మెంట్ అంటే
వస్తుంది, అబ్స్ట్రాక్ట్ కూడా వస్తుంది కదా. ఈ విలేజ్ సెక్రటేరియట్కి నీకు తెలుస్తుంది కదా ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి విత్ ఇన్ ఎస్గా ఇది ఒక వేరే మండలాలు ఇచ్చారు కదా.
టోటల్ అయితే 39 ఉన్నాయి సార్. ఇప్పుడు హోమ్ ఐసోలేషన్లో
ముందు నంబర్ చెప్పండి, ఎన్ని పాజిటివ్ కేసులు ఇంతవరకు రిపోర్ట్ అయినాయి?
39.
39 ఇంతవరకు రిపోర్ట్ అయినాయా? వాటిల్లో యాక్టివ్గా ఎన్ని ఉన్నాయి? దాంట్లో యాక్టివ్గా 7 ఉన్నాయి. ఒకరు వాళ్ళతో మాట్లాడడమో లేకపోతే ఏదో జరుగుతుంది ఊళ్ళల్లో, వెరీ డిఫికల్ట్. అందువల్ల ఇప్పుడు సపోజ్ ఏడొక ఇల్లు, ఏడొక ఇల్లు, ఏడొక ఇల్లు ఉందనుకోండి, ఇల్లు అంతా కవర్ చేస్తూ ఒక 60-70 ఇళ్ళకి మనం కంటైన్మెంట్ పెట్టేసి వాళ్ళందరినీ కంటైన్లో పెట్టేయాలి. లాక్డౌన్ లాగా ఎవరు బయటికి రావద్దు కనీసం 10 రోజులని.
మౌసులు కానీ ఎవరన్నా హోమ్ క్వారంటైన్లో ఉండేవాడు కానీ, హోమ్ ఐసోలేషన్లో ఉండేవాడు కానీ వాళ్ళు బయట తిరిగారు అనుకోండి, వేరే వాళ్ళు కనిపిస్తారు. అట్లాంటి సమాచారం ఏదన్నా మీరు మానిటర్ చేసుకుంటూ ఆ గ్రామాలకు ఎవరినో కానిస్టేబుల్ ఎవరినో పంపి ఏమైనా ఫలానా ఇంట్లో కొద్దిగా నువ్వు హోమ్ ఐసోలేషన్లో ఉన్నావంట, బయట తిరుగుతున్నావంట, లేదా హోమ్ క్వారంటైన్ ఉన్నావు బయట తిరుగుతున్నావు ఎట్లా అని అట్లాంటివి మీరు జరిగితే ఇన్ఫార్మల్గా వెళ్ళిపోద్ది. అవార్డు పాస్ అయిందా? నేను వెళ్ళి చూస్తాను. ఆల్రెడీ నిన్న ఒక మీటింగ్ పెట్టాను. ఇట్లా హైవేస్ రైల్వేస్ సంబంధించి భూములు ఎవరైతే ఇచ్చారో రైతులు ఇప్పుడు మీరు అదే కదా చేస్తున్నారు. డివిజన్ లెవెల్లో మీరు పని చేసి నా ఫైనాన్షియల్
అవును సార్, అవును.
పక్కన వాళ్ళు అది ఇవ్వలేదా? ఇప్పుడు మీరు ఈ విలేజ్ సెక్రటరియట్ పరిధిలో ఉన్న వాళ్ళకే అప్లై చేస్తే ఇస్తామా, లేకపోతే ఎవరికైనా?
లేదు సార్, ఎక్కడికైనా చేయొచ్చు. కానీ మనకి డెలివరీ మన దగ్గర వస్తుంది.
మరి అటువంటిప్పుడు ఎవరినన్నా దూరంగా వేరే సెక్రటరియట్ వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకుంటే లాభం లేదు కదా, డెలివరీ అక్కడికి ఇవ్వలేం కదా.
లాభం లేదు సార్. ఇవ్వలేము.
సో ఆబ్వియస్లీ ఈ విలేజ్ సెక్రటరియట్ పరిధిలో ఉన్న ఫార్మర్స్ అప్లై చేస్తే మనం డెలివరీ ఇస్తాం.
ఫార్మర్స్ వాళ్ళకి
సో ఇంతవరకు ఏ ఏ వెరైటీ ఎంతెంత ఇచ్చాం?
యూరియా ఒక 15 lakhs,
urea ఎంత?
15 lakhs ఇచ్చారు.
15 అంతే.
అవును సార్. ఇక్కడ సపోటా మ్యాంగో సార్ ఎక్కువ నవంబర్లో వేస్తుంటారు.
అవును, ఇక్కడ మరి హార్టికల్చర్ క్రాప్ కదా, దానికి ఏం వాడతారు?
నవంబర్లో వేస్తాం సార్ ఎక్కువ.
ఏంటిది నవంబర్లో వేసేది?
222 వేస్తారు.
ఏంటిది
222 sir, NPK.
222 అనేది ఏంటిది వెరైటీ?
నైట్రోజన్ ఫాస్ఫరస్ కాంప్లెక్స్ వాటర్ చల్లిస్తారు.
ఏ క్రాప్కి?
సపోటాకి మ్యాంగోకి
ఇప్పుడు వేరే సపోటా ప్లస్ మ్యాంగో కాకుండా వేరే పంటలు ఏం వేరా?
గోవా ఒక 6 10 acres ఉంది సార్. ప్యాడీ నెక్స్ట్ రబీలో.
ఇప్పుడు ఇంటర్ మిక్సింగ్ అంటాం కదా, అది అట్లా
మిక్స్డ్ క్రాపింగ్ అంటే మ్యాంగో ఒక 3 ఇయర్స్ ఉన్నంత వరకు దీనికి కానీ పెసలు కానీ వేసుకుంటారు.
ఆ తర్వాత పని చేయదు, షేడ్ వస్తుంది కాబట్టి.
అవును సార్. 3 ఇయర్స్ తర్వాత ఇది అంటే దీని న్యూట్రియంట్స్ మ్యాంగో తీసేసుకుంటుంది సార్. అంటే ఈ క్రాప్ తీసుకుంటుంది, ఇంటర్ క్రాప్ మ్యాంగో గ్రోత్ ఇవ్వదు.
సో ఆ లెక్కన మీకు మీ వరకు ఫెర్టిలైజర్ రిక్వైర్మెంట్ తక్కువ ఉంటుంది ఇక్కడ ఈ విలేజ్ సెక్రటరీ పరిధి వరకు నాకు తెలిసినంత వరకు.
తక్కువ ఉంటుంది సార్.
మిగతా మనం రైతులకి ఏమి హెల్ప్ చేస్తున్నాం మరి?
మ్యాంగో రీజనరేషన్ స్కీమ్ పెట్టాం సార్. ఏఈపీ స్కీమ్ పెట్టాం సార్. అంటే కొత్తగా మ్యాంగో వేసుకునే వాళ్ళకి, కొత్తగా జామ వేసుకునే వాళ్ళకి సపోర్టివ్గా రైతులకు సార్.
మరి వాళ్ళకి మనం ఏదన్నా ఇట్లా పిలిచి ఓరియంటేషన్ అది ఏం చేయరా? అంటే ఏదైనా ట్రైనింగ్
చేపిస్తున్నాము సార్. అంటే ఇక్కడ మనకి ఎన్జిఓస్ కూడా సార్ పిల్లలు
అంతా బాగానే ఉంది. ఇంకా ఆల్రెడీ కొత్త బిల్డింగ్ సబ్ సెంటర్ ఉంది.
రెండు ఉన్నాయి సార్.
ఈ మూడు వస్తే ఇంకా ఈ గ్రామ సచివాలయానికి అన్ని రంగాల్లో వైద్య ఆరోగ్యం సంబంధించి సబ్ సెంటర్. ఇద్దరు ఉన్నారు ఇక్కడ. వస్తున్నారా మీరు వాళ్ళు ఏమన్నా ఇళ్ళకి?
ఇద్దరు వస్తున్నారు సార్.
కరోనా ఏం రాలేదు ఇక్కడ?
ఇంకా రాలేదు సార్.
ఈ ఊరేమంటారు దీన్ని?
మన్నేటికోట సార్.
ఇది కూడా మన్నేటి కోట.
రెండు అది మన్నేటికోట, ఇది మన్నేటికోట.
ఇది కొత్త.
ఇవి బాగా అట్లా అట్టాగా ఉన్నాడు గట్టిగా. ఇప్పుడు తగ్గింది అనుకుంటున్నాము, ఇంతవరకు ఎవరికి రాలేదు. అయితే వెరీ గుడ్.
రాలేదు సార్.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ 150.
150 దాకా.
150. ఇప్పుడు స్ప్లిట్ చేయాలన్నా, కుటుంబంలో సభ్యుల్ని యాడ్ చేయాలన్నా, ఓ కుటుంబంలో తల్లిదండ్రులు అంతా పిల్లలు కలిసి ఉంటారు.
అదే
పెళ్ళిళ్ళు అయితే విడగొట్టేసి కూడా ఇవ్వచ్చు, జరుగుతుంది కదా
ఇస్తున్నారు సార్. అదే.
సచివాలయం ద్వారా. ఈ ఊర్లో సర్వీసెస్ అన్ని ఇంతవరకు అవి పెట్టినప్పటి నుంచి 478 సర్వీసులు ఇచ్చాము మేము. దాంట్లో ప్రధానంగా ఇవే ఉన్నాయి. రేషన్ కార్డులు తీసుకునే వాళ్ళు, భూమి విషయాలు ఏమన్నా గొడవలు ఉన్నాయి ఇక్కడ రెవెన్యూ పరంగా?
ఏం లేవు కానీ ఈ మామూలుగా మన భూమి ఆన్లైన్లో ఎక్కించి మాకు ఆ పుస్తకాలు తొందరగా చాలా మంది రాలేదు. మొన్న కూడా సార్ వచ్చి చెప్పాడు, అవి కొంచెం తొందరగా వస్తే సార్ అయ్యి చాలా చాలా రోజుల నుంచి అవి పెండింగ్లు ఇంకా రావట్లే.
అంటే ఏమైంది?
అవి అవి మన ఈఆర్ వాళ్ళు ఇచ్చాం కదా సార్, అవి మనం అంతా మనం ఇచ్చాం కదా, అవి ఇంకా పుస్తకాలు అవి రాలా.
అవును,
చాలా మంది
పట్టాదారు పాస్ పుస్తకాలు టైటిల్ డీడ్సా? ఇప్పుడు ఇది చేస్తున్నాము, purification of land records, resurvey, అన్ని సెటిల్ అయిపోతాయి. అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజలకు మెరుగైనటువంటి ప్రభుత్వ సేవలు అందించే లక్ష్యంతో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని రూపొందించి దాని ద్వారా అనేక కార్యక్రమాలకు సంబంధించిన ఫలితాలన్నీ కూడా ప్రజలకు చేరువగా అందించే విధంగా పనిచేస్తున్నటువంటి విషయం గత సంవత్సర కాలంగా చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మరి నెలలో 2 సార్లు ప్రతి మంగళవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కలెక్టర్స్ అందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చారు. గ్రామ వార్డు సచివాలయాల్ని కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్స్ కానీ అట్లాగే ఇతర జిల్లా అధికారులు అందరూ కూడా విజిట్ చేసి వాటి యొక్క పనితీరు ఎలా ఉంది, మరి ముఖ్యంగా ప్రజలు ఏవైతే సర్వీసులు అవసరమని చెప్పి గ్రామ సచివాలయాల్లో దరఖాస్తులు పెట్టుకుంటున్నారో వాటన్నిటిని కూడా పరిష్కారం ఎలా జరుగుతున్నది, ప్రతి సమస్యకి ఒక గడువు అనేది ప్రభుత్వం విధించింది. ఆ రకంగా ఆ గడువు లోపల ఆ సర్వీసు ప్రజలకి సచివాలయం ద్వారా అందుతుందా లేదా అనేది ప్రధానం. ఆ రకంగా చూసినప్పుడు జిల్లాలో ఒక అంటే బిగినింగ్లో కాస్త మనం ఈ టైం లైన్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో కొన్ని ఇబ్బందులు మనం ఫేస్ చేసాం, వాటిని ఇప్పుడు అధిగమించాము. సో అట్లా ఈ ఏదైతే మనకు ఈ సచివాలయ వ్యవస్థ ప్రారంభించినప్పుడు మనకు ప్రజలు సర్వీసులు కావాలని అప్లై చేసుకున్నారో వాటి విషయంలో సరాసరి నాకు జిల్లాలో ఒక 20%
బియాండ్ SLA అంటే గడువుకు తర్వాత వాటిని పరిష్కరించాం. అయితే లేటెస్ట్గా ఇప్పుడు ఏ రోజుకు చూసినా కూడా ప్రతి ఒక్క సర్వీస్ని సకాలంలోనే డెలివరీ అవుతుంది. ఆ పాత అరియరు మాత్రం అలా కాస్త మనకు చూపిస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి విధానం ప్రకారం ఈ సచివాలయ వ్యవస్థను మనం మెరుగైనటువంటి పద్ధతిలో పనిచేసే విధంగా తీర్చిదిద్దే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మరి ఆ క్రమంలో ప్రతి గ్రామంలో కానీ పట్టణంలో కానీ మరి గ్రామ సచివాలయాల్ని అట్లాగే వార్డు సచివాలయాల్ని సొంత బిల్డింగ్లే కడుతున్నాము. మరి దానికి అనుబంధంగా రైతు భరోసా కేంద్రాన్ని అట్లాగే విలేజ్ హెల్త్ క్లినిక్ బిల్డింగ్స్ కూడా కడతా ఉన్నాం. సో దీని ద్వారా రాబోయే రోజుల్లో ఈ సచివాలయాల్లో ఇంకా మెరుగైనటువంటి వసతులు ఉంటాయి కాబట్టి ప్రజలు ఇంకా వచ్చినప్పుడు వాళ్ళ సర్వీసెస్ ఈ సచివాలయంలో పనిచేసేటువంటి ఎవరైతే ఫంక్షనల్ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అందజేసేటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి అనుకుంటున్నా. ఆ క్రమంలోనే జిల్లా యంత్రాంగం పనిచేస్తుంది. మనకు గ్రామీణ ప్రాంతాల్లో 879 గ్రామ సచివాలయాలు ఉన్నాయి. పట్టణ ప్రాంతంలో దాదాపు 177 వార్డు సచివాలయాలు ఉన్నాయి. మరి గ్రామీణ ప్రాంతంలో 879కి 879 మనం కొత్త బిల్డింగ్లు అన్నీ కూడా కడుతూ ఉన్నాము. అట్లాగే విలేజ్ హెల్త్ క్లినిక్స్ కూడా మనకు పూర్తి అయిన తర్వాత మెరుగైనటువంటి వైద్య సేవలు గ్రామ స్థాయిలోనే ప్రజలకు అందించే విధంగా మనం ఏర్పాటు చేస్తున్నాము. కేవలం ఇట్లా విలేజ్ హెల్త్ క్లినిక్లు కట్టడమే కాకుండా మరి దానికి అవసరమైనటువంటి సిబ్బందిని కూడా సమకూర్చుకుంటున్నాం. ఈ రోజున ప్రకాశం జిల్లాలో మరి గతంలో చూస్తే 544 సబ్ సెంటర్స్లే ఉండేటివి. కానీ ఈ రోజున 879 సెక్రటేరియట్లు 879 సబ్ సెంటర్స్ అయినాయి. అట్లాగే 5,000 పాపులేషను లేదా 4,000 పాపులేషన్ మధ్యలో ఉన్న దగ్గర ఇద్దరిని కూడా వేసాం ఏఎన్ఎంలని. సో దీనివల్ల ఏఎన్ఎంలు గ్రామ స్థాయిలో మరి అనేక రకాలుగా ప్రజలకి అవసరమైనటువంటి ఆరోగ్య సేవలన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. అట్లాగే భవిష్యత్తులో పిహెచ్సిలో కూడా రెండో డాక్టర్ను కూడా డిప్లాయ్ చేస్తున్నాము. ఆ తర్వాత 104, 108 సర్వీసెస్ అన్నీ కూడా కొత్తగా వెహికల్స్ వచ్చినాయి. సో ఈ రకంగా ఆరోగ్యానికి సంబంధించి వైద్యానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ప్రజల చేరువకి ఈ సేవలు అందించే విధంగా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ఉలవపాడు మండలంలో మన్నేటి కోట అనే గ్రామ సచివాలయాన్ని సందర్శించడం జరిగింది. ఆ సిబ్బంది అందరూ కూడా సక్రమంగా పనిచేస్తున్నారు. కాకపోతే టెక్నికల్గా కొన్ని కారణాల చేత కొన్ని సర్వీసెస్ డిలే అయినట్లు చెప్తున్నారు. అంటే సర్వర్ డౌన్ అవడం, సిగ్నల్ సరిగా లేకపోవడం, అట్లాంటి సందర్భంలో ఒక 478 సర్వీసులు ఈ గ్రామంలో ప్రజలు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకుంటే 102 సర్వీసెస్ బియాండ్ SLA అంటే గడువుకు మించి జరిగింది. ఇది కూడా ఎక్కువ అన్ని బిగినింగ్లో ఉన్నాయి. ఇటీవల కాలంలో నిర్దేశించినటువంటి గడువు లోపలే ఆ సేవలన్నీ కూడా ప్రజలకి అందుబాటులోకి సిబ్బంది అంతా తీసుకొస్తున్నారు. సో ఈ సందర్భంగా మరి సచివాలయంలో పనిచేసే సిబ్బందిని అందరినీ కూడా నేను అభినందిస్తున్నా. ప్రజల యొక్క అవసరాలను వాళ్ళు దగ్గరుండి తీరుస్తున్నారు. అట్లాగే కరోనా విషయంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, మాస్కులు వేసుకోవాలా, ఎవరికైనా సరే కోవిడ్ లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు చేసుకోవాలి, నిర్ధారణ చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ఇట్లా అనుమానం ఉన్నప్పుడు బయట తిరగకుండా ఇంట్లోనే ఉండాలి. అట్లాగే పాజిటివ్ కేసులు ఇంట్లో ఉండేటప్పుడు కూడా కుటుంబ సభ్యులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఏమాత్రం ఈ పాజిటివ్ కేసు సంబంధించిన కేసు ఇంట్లో వైద్యం తీసుకునేటువంటి క్రమంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా వెంటనే వాలంటీర్ ద్వారా కానీ ఏఎన్ఎం దృష్టికి తీసుకొచ్చి హాస్పిటల్కు వెళ్లే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం ఈ డెత్స్ జరగకుండా చూసేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అట్లాగే ఇటీవల ఈ కరోనాకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మండల స్థాయిలో, అట్లాగే గ్రామ స్థాయిలో లేదా వార్డు స్థాయిలో ఈ సెక్రటరియట్ పరిధిలోనే ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మనం ఇప్పుడు అందరినీ స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఆ రకంగా కెపాసిటీ బిల్డింగ్ కూడా నిన్న 31 మండలాలు పూర్తి చేశాము. ఈరోజు బ్యాలెన్స్ 25 మండలాలు మండల లెవెల్లో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అట్లాగే sub inspector of police plus medical officers అందరికి కలిపి మండలంలో ఎలా మానిటర్ చేసుకోవాలి, గ్రామ సచివాలయాన్ని యూనిట్గా తీసుకుని కరోనా ఆపరేషన్స్ ఎలా మేనేజ్ చేయాలి అనే విషయాల మీద కూడా వాళ్ళకు అవగాహన కల్పించి స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ప్రజలు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.